హాయ్ అండి, నమస్తే, welcome to our channel. మనకు తెలుగులో ఖచ్చితంగా ఒక మార్కు వచ్చే బిట్ అయితే చూద్దాం. టాపిక్ ఏంటంటే క్రియల గురించి అనమాట. సో ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోలు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అంటే అలంకారాల నుంచి ఏ వస్తున్నాయి, విభక్తుల నుంచి ఏ వస్తున్నాయి, నానార్థాలు కానీ పర్యాయపదాలు కానీ, ఇలాగా మనకు పారిభాషిక పదాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటి కూడా ఒక్కొక్క వీడియో రూపంలో అయితే చేయడం జరిగింది. అదేవిధంగా సైకాలజీలో కూడా ఖచ్చితంగా ఏ టాపిక్ నుంచి మార్క్స్ ఎలా వస్తాయి, తెలుగులో కూడా ఏ మార్క్స్ ఏ టాపిక్ నుంచి మార్క్స్ ఎలా వస్తాయి అనేది కూడా వీడియో చేయడం జరిగింది. సైకాలజీలో ఖచ్చితంగా వచ్చే కొన్ని టాపిక్స్ కూడా వీడియోల రూపంలో చేయడం జరిగింది. నచ్చితే కనుక ఖచ్చితంగా చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి క్రియలు. ఖచ్చితంగా మనకు నూటికి నూరు శాతం ఇందులో నుంచి అయితే ప్రశ్న ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే ఇది లేని క్వశ్చన్ పేపరే ఉండదన్నమాట క్రియల గురించి. అందులో మీకు తెలిసే ఉంటుంది, మనకు భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి తెలుసు. వీటిని సంస్కృతం నుంచి ఎట్లా వచ్చాయి ఏందనేది చెప్తాను. ఇక్కడ క్వార్ధకము అనగానే మనకు భూతకాలము అని గుర్తు రావాలి. క్వార్ధకము అంటే భూతకాలము. అంటే భూతకాలము అంటే ఏమిటి? జరిగిపోయిన కాలాన్ని తెలిపేదే భూతకాలిక అసమాపక క్రియ అంటారు. ఏమంటారు? జరిగిపోయిన కాలాన్ని తెలిపేదే భూతకాలిక అసమాపక క్రియ అంటారు. ఇక్కడ క్వార్ధకం అనగానే నోట్ గుర్తుపెట్టుకోండి, ఈ అనే ప్రత్యయం చేరిన ప్రక్రియ రూపం క్వార్ధకం అవుతుందన్నమాట. అంటే మనకు ఆ వచ్చిన వాక్యంలో ఈ వస్తుందన్నమాట. ఉదాహరణ చూసి, ఆడి, తిని ఇలా వస్తే మనకు క్వార్ధకం అవుతుంది. క్వార్ధకం అంటే ఏంటి గుర్తుపెట్టుకోండి, భూతకాలము అయిపోయిన అంటే జరిగిపోయిన కాలాన్ని ఏమని పిలుస్తామంటే క్వార్ధకం. క్వాభు క్వాభు అని గుర్తుపెట్టుకోండి. మనకు జస్ట్ షార్ట్ కట్ కోసం అనమాట. కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు నాన్ తెలుగు వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా అంటే క్వాభు అని గుర్తుపెట్టుకోండి. క్వాభు అంటే క్వార్ధకము, భూతకాలము అంటే జరిగిపోయిన కాలాన్ని తెలిపేదే క్వార్ధకము అంటారు. క్వశ్చన్స్ చూద్దాం ఎలా వస్తాయో. క్వశ్చన్ ఎలా అంటే చూడండి, భూతకాలిక భూతకాలానికి ఉదాహరణ. ఇవన్నీ కూడా ప్రీవియస్ టెట్లో అండి, నేను అన్ని గ్యాదర్ చేసి ఒక చోట రాశాను. భూతకాలానికి ఉదాహరణ ఇక్కడ చదివాడు, చదువుతున్నాడు, చదువుతాడు, చదవడు. ఇక్కడ మనకు భూతకాలము అంటే ఏమని చెప్పాం? జరిగిపోయిన కాలాన్ని. ఇక్కడ మనకు జరిగిపోయిన కాలం ఏంది? చదివాడు అంటే ఆ పని అనేది పూర్తయిపోయింది, అంటే జరిగిపోయినది తెలుపుతుంది. చదివాడు అంటే ఆ పని అయిపోయింది, అప్పుడు భూతకాలం అంటారు. భూతకాలం ఏమంటారు? క్వార్ధకం. చదువుతున్నాడు అంటే వర్తమానం అవుతుంది, చదువుతాడు అంటే భవిష్యత్తు, చదవడు అంటే వ్యతిరేకార్థకం అవుతుంది అనమాట. ఇప్పుడు మనం కేవలం భూతకాలాన్ని చూద్దాం, తర్వాత మిగతా చూద్దాం. క్వార్ధకం అనగానే జరిగిపోయిన కాలాన్ని తెలిపేదే భూతకాల భూతకాలిక అసమాపక్రియ. అంటే జరిగిపోయిన దాన్ని తెలియజేసేది మనకు భూతకాలం అంటారు, దాన్నే క్వార్ధకము అంటారు. తర్వాత రెండోది వచ్చేసి శత్రార్థకం. శత్రార్థకము అంటే ఏంటి? వర్తమానము గుర్తుపెట్టుకోవాలి. అంటే వర్తమానం అంటే ఇప్పుడు జరుగుతూ ఉండింది. మనము క్వార్థకం అంటే జరిగిపోయింది, శత్రార్థకం అంటే జరుగుతూ ఉంది, జరుగుతూ ఉన్న కాలం అనమాట. వర్తమానం అంటే ఇప్పుడేంటి? జరుగుతూ ఉందన్నమాట, అంటే ప్రజెంట్ అని అర్థం. ఇక్కడ క్వార్థకం అంటే మనకు జరిగిపోయిందనమాట, అంటే జరిగిపోయిన కాలాన్ని మనము క్వార్థకము అన్నమాట. అంటే పాస్ట్ అంటే ఇంగ్లీష్లో పాస్ట్ అంటారు కదా, అదనమాట, జరిగిపోయింది. ఇక్కడ శత్రార్థకం అనగా అంటే ఏంటి? ప్రజెంట్ అంటే వర్తమానం, జరుగుతూ ఉన్న కాలాన్ని తెలిపే వర్తమాన కాల అసమాపక క్రియను మనము శత్రార్థకము అంటారు. ఇందులో ఏమొస్తుందంటే ఊ, చదువుతూ, తింటూ, చూస్తూ, ఆడుతూ, ఇవన్నీ కూడా ఉదాహరణలు అన్నమాట. అంటే ఇక్కడ చూడండి, అతను చదువుతూ ఉన్నాడు, అతను టీవీ చూ టీవీ చూస్తూ తింటూ ఉన్నాడు. అక్కడ తుంటూ ఊ అనే అచ్చు వచ్చింది కదా, అలా వస్తే మనకేమొస్తుందంటే అది ఖచ్చితంగా జరుగుతూ ఉన్న కాలం. జరుగుతూ ఉన్న కాలాన్ని ఏమని పిలుస్తాం మనము? శత్రార్థకం అంటాం. ఇందాక క్వాభు అని గుర్తుపెట్టుకున్నాం కదా, అది శవ అని గుర్తుపెట్టుకోండి. క్వాభు శవ, శవ అంటానే మనకు శత్రార్థకం వర్తమానం. జస్ట్ గుడ్డు గుర్తుగానే చెప్తున్నానండి, నాన్ తెలుగు వాళ్ళు ఉంటే గుర్తుపెట్టుకోవడం కోసం. తర్వాత వచ్చేసి మనకు మూడోది ఛేదార్థకం. ఛేభ, ఛేభ అని గుర్తుపెట్టుకున్నాం. ఛేదార్థకం అంటే భవిష్యత్తు, అంటే జరగబోయే కాలాన్ని తెలిపేది మనకు భవిష్యత్తు కాల అసమాపక క్రియ అంటారు. ఇందులో ఛేదార్థకం అంటే భవిష్యత్ జరిగేదంటే తే, ఇతే, అయితే అనే ప్రత్యయం చేరిన క్రియారూపం ఛేదార్థకము. తే, ఈతే, అయితే అనే ప్రత్యయం చేరిన క్రియారూపం ఏమిటంటే ఛేదార్థకము. ఉదాహరణ చూద్దాం. చూస్తే, చూస్తే, ఆడితే, వస్తే, ఇవన్నీ కూడా మనకేమవుతాయి? మనకు జరగబోయేది అనమాట. నేను ఆడితే భవిష్యత్తులో, అంటే నేను క్రికెట్ ఆడితే నాకు మంచి బహుమానం అందుతుందేమో, అంటే ఆడితే అంటే జరగబోయే దాని గురించి జరగడం అనమాట. అంటే బాగా చదివితే మార్కులు వస్తాయి, చదివితే అంటే అక్కడ మనకు తే వస్తుంది కాబట్టి అంటే జరగబోయే దాని గురించి చెప్తున్నామంటే అది మనకు ఛేదార్థకం అవుతుంది అనమాట. అంటే భవిష్యత్తు గురించి చెప్తే ఛేదార్థకము. ఇక్కడ మనకు అర్థమైంది కదా, క్వార్థకం అంటే భూతకాలం, శత్రార్థకం అంటే వర్తమానము, తర్వాత ఛేదార్థకం అంటే భవిష్యత్తు. ఖచ్చితంగా ఈ మూట గురించి అయితే మనకు టెట్లో ఈ క్వశ్చన్ లేనిది అసలు టెట్ పేపరే ఉండదండి తెలుగులో. ఇంకొకటి కూడా ఉందన్నమాట. ఈ మూడు కాకుండా ఒకవేళ ఇస్తే మనకు ninety nine point nine nine percent ఈ క్వార్థకము, చత్రార్థకము, ఛేదార్థకం నుంచే బిట్టు వస్తుంది. ఆ వన్ పర్సెంట్లో ఇస్తే ఏమిస్తారంటే అప్యర్థకం అనేది ఇంకోటి ఉందండి, అది ఉదాహరణ చూపిస్తా.
అవి కాకోకుండా ఒకవేళ ఇస్తే అప్యర్థకం అనే దాని గురించి ఇస్తారు. అప్యర్థకము అంటే జరిగినప్పటికీ జరిగినప్పటికీ అనే అర్థాన్నిచ్చే అసమాపక్రియ అనమాట. ఇది ఈనా అనే ప్రత్యయంతో ఏర్పడుతుంది. ఈనా అనే ప్రత్యయం వస్తుందన్నమాట. దానికి ప్రత్యయం అంటే తెలుసు కదా, ఒక వాక్యాన్ని అర్థవంతంగా కలపడం కోసం ఉపయోగపడేటే ప్రత్యయాలు. మనం విభక్తుల్లో చూస్తూ ఉంటు ఉంటాం కదా, అవి అనమాట. అలాగా ఇవి ఈనా అనే ప్రత్యయంతో ఏర్పడుతుంది. ఏది? అప్యర్థకం. ఉదాహరణ, వచ్చినా, పోయినా, చేసినా, చదివినా, చూసినా, చదివినా, చూసినా, వండినా, పెరిగినా, తినినా, ఇవన్నీ కూడా మనకేమొస్తాయంటే అప్యర్థకం వస్తాయన్నమాట. సో వీటన్నింటికి మనము ప్రీవియస్ బిట్లు చూస్తే ఒక ఐడియా అయితే వస్తుందండి. మనకు టెట్లో వచ్చిన మొత్తం పేపర్లన్నీ అనాలిసిస్ చేసి అందులోంచి బిట్లు తీసుకోవడం, ఇవి ఎక్కువగా అడిగే బిట్లు అయితే నేను రాయడం జరిగింది. అవి ఒకసారి చూద్దాం. చూడండి, భవిష్యత్ కాలం అనగా ఏమిటి చెప్పాం కదా. మనకు భవిష్యత్ అంటే అంటే భవిష్యత్ అంటే మనకేం గుర్తు రావాలి? చేభ చేభ భవిష్యత్ అంటే జరగబోయే కాలాన్ని, జరగబోయే కాలం అనమాట. భవిష్యత్ అంటే జరగబోయే కాలము. అదే జరిగిపోయిన కాలం అయితే మనకేమవుతుంది? క్వార్ధకం అవుతుంది. అదే శీతాకాలం అంటే అది ఒక మనకు ఋతువు అనమాట. తర్వాత జరుగుతూ ఉన్న కాలం వచ్చేసి మనకేమవుతుంది? అది వర్తమానం అవుతుంది అనమాట. ఇక్కడ మనకు ప్రశ్న భవిష్యత్ కాలం అంటే ఏంటి? జరగబోయే కాలము. దానిని ఛేదార్థకము అని కూడా అంటారు. ఛేదార్థకం అని కూడా అంటారు. తర్వాత రెండవ ప్రశ్న, భూతకాలానికి ఉదాహరణ. భూతకాలము అంటే ఏమిటి? జరిగిపోయింది, జరిగిపోయిన కాలాన్ని తెలిపేదే మనకు భూతకాలము, అదే క్వార్ధకము. దీనికి ప్రత్యయం ఏమని చెప్పాము? ఈ. ఈ అనే ప్రత్యయం వస్తే చూసి, ఆడి, తిని అంటే అయిపోయిందనమాట. ఇక్కడ చూడు, చదివాడు, చదువుతున్నాడు, చదువుతాడు, చదవడు. ఇక్కడ చదివాడు, ఈ ఈ అనే ప్రత్యయం వచ్చేది కదా, చదివాడు, the plus ఈ ది, చదివాడు. చదివాడు అంటే జరిగిపోయిందనమాట. భూతకాలం గురించి చెప్తే అది క్వార్ధకం అవుతుంది. ఇది కరెక్ట్ ఆన్సరు. తర్వాత వర్తమాన కాలం అనగా ఏమి చెప్పాం కదా. వర్తమానము అంటే ఏంటి? జరుగుతూ ఉండేది, అంటే ప్రెజెంట్, జరుగుతూ ఉండేదనమాట. వర్తమాన కాలం అంటే జరుగుతూ ఉన్న కాలాన్ని మనం ఏమని పిలుస్తాం? వర్తమానము. దానినే శత్రార్థకము అని కూడా పిలుస్తాము. తర్వాత ప్రశ్న మూడో చూద్దాం. బాగా చదివితే బాగా చదివితే మార్కులు వస్తాయి. ఇది ఏ రకమైన వాక్యం? బాగా చదివితే మార్కులు వస్తాయి, ఇది ఏ రకమైన వాక్యం? తే అనే ప్రత్యయం మనకు ఎక్కడ వస్తుంది? తే ఇతే అయితే అనేది మనకు భవిష్యత్తులో వస్తుందన్నమాట. భవిష్యత్ అనగానే మనకేం గుర్తుకు రావాలి? ఛేదార్థకము అనేది గుర్తుకు రావాలి. అప్యర్థకం అంటే ఇందాక చెప్పాం కదా, అప్యర్థకం అంటే ఇనా అని వస్తుంది. అలా క్వార్థకం అయితే ఈ అని వస్తుంది. శత్రార్థకం అయితే మనకు ఊ అని వస్తుంది అన్నమాట. ఇక్కడ బాగా చదివితే, తే అనే ప్రత్యయం మనకి ఎక్కడ వస్తుంది అంటే భవిష్యత్తులో. భవిష్యత్తు కాలం అంటే ఛేదార్థకం అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత వర్తమాన కాల అసమాపక క్రియ ఏమిటి? వర్తమాన కాల అసమాపక క్రియ శత్రార్థకమా, అనుమత్యర్థకం, క్వార్థకం, ఛేదార్థకము. మనకు వర్తమానము అనగానే ఏం గుర్తు రావాలి? శత్రార్థకం. ష వ ష వ అని గుర్తుపెట్టుకున్నాం కదా, అలా అన్నమాట. అంటే వర్తమానం అంటే జరుగుతూ ఉండేదన్నమాట. తర్వాత ఆరో ప్రశ్న, చిత్రగ్రీవం గెంతుతూ వెళ్ళింది, ఇది ఏ వాక్యం? గెంతుతూ, ఊ అనగానే మనకేం రావాలి? ఊ అనే ప్రత్యయం వస్తే అది ఖచ్చితంగా మనకు వర్తమానం జరుగుతూ అంటాం కదా, వర్తమానం జరుగుతూ ఉన్న కాలాన్ని తెలిపేదే వర్తమాన కాలం. వర్తమాన కాలం అనగానే మనకేం గుర్తు రావాలి? శత్రార్థకం అనేది గుర్తుకు రావాలి. తర్వాత భూతకాలిక అసమాపక్రియ. భూతకాలం అంటానే మనకు వార్ధకమా, ఛేదార్థకం, శత్రార్థకం, అప్యర్థకము. భూతకాలం అంటే జరిగిపోయిన కాలాన్ని తెలిపేది క్వార్థకం. తర్వాత వానలు సకాలంలో కురిస్తే వానలు సకాలంలో కురిస్తే పంటలు పండుతాయి, ఇది ఏ రకమైన వాక్యం? సకాలంలో కురిస్తే అంటే మనకు తే అనే ప్రత్యయం వస్తానేమని మనకు భవిష్యత్తు అంటే ఛేదార్థకము అనేది కరెక్ట్ ఆన్సరు. తర్వాత బోయి భీమన్న పాలేరు నాటకం రాసి రాసి పేదల జీవితాల్లో వెలుగు నింపారు, ఇది ఏ రకమైన వాక్యం? రాసి ఈ అనగానే మనకేం రావాలి అంటే జరిగిపోయిన కాలం, జరి పాటలు నాటకం రాసి అంటే జరిగిపోయింది చెప్తున్నాడు అనమాట. అక్కడ మనకు జరిగిపోయిన కాలాన్ని తెలియజేస్తా అంటే మనకి అదేమవుతుందంటే క్వార్థకము. ఏమవుతుందంటే త్వార్ క్వార్థకం అనేది వస్తుందన్నమాట. జరిగిపోయిన కాలాన్ని ఈ అనే ప్రత్యయం వచ్చిందంటే మనకు ప్రత్యయం కూడా గుర్తుపెట్టుకోండి. రాసి అనగానే మనకు ఇక్కడ ఈ ప్రత్యయం వస్తుందన్నమాట. సో ఇలా ప్రత్యయాలు కూడా మనం బాగా గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా మనము బిట్టు చేయగలుగుతాం అనమాట. తర్వాత అప్యర్థకం గురించి ఇందాక చెప్పుకున్నాం కదా, ఇనా అనే ప్రత్యయంతో ఏర్పడుతుందన్నమాట. వచ్చినా, పోయినా, చేసినా, చదివినా అలా. ఇక్కడ ఉదాహరణ చూద్దాం. వస్తు ఉత్పత్తి పెరిగినా పెరిగినా ధరలు తగ్గలేదు, ఇది ఏ రకమైన వాక్యం? వస్తు ఉత్పత్తి పెరిగినా ధరలు తగ్గలేదు. పెరిగినా, చదివినా, వచ్చినా, పోయినా ఇలా వస్తుంది ఏమేమవుతుందంటే మనకు అప్యర్థక వాక్యం అనేది అవుతుందండి. ఇది మనకు లాస్ట్ ప్రీవియస్ టెట్లో ఇచ్చిన బిట్టే. వస్తు ఉత్పత్తి పెరిగినా ధరలు తగ్గలేదు. మనకు నా అనేది ఎక్కడా కూడా లేదు కాబట్టి మనకు ఖచ్చితంగా అది పెరిగినా, వచ్చినా, పోయినా, ఇనా అనే ప్రత్యయం ఉంది ఇందులో. పెరిగిన, ఇనా అనే అత్యయం మీద ప్రత్యయం దేనికి లేదు, కేవలం ఇనా అనే ప్రత్యయం మనకు అప్యర్థక వాక్యానికి మాత్రమే ఉంది. కాబట్టి ప్రత్యయాలను బట్టి కూడా మనము అది ఏ క్రియ అనేది గుర్తుపట్టచ్చు అనమాట. అలా ఇది మనకు అప్యర్థక వాక్యం అయితే అవుతుందన్నమాట. ఇంకొకసారి క్వార్థకం అంటే భూతకాలము, ఇందులో ఈ అనే ప్రత్యయం వస్తుందండి. తర్వాత వచ్చేసి శత్రార్థకం. శత్రార్థకం అనగానే వర్తమానం, అంటే జరుగుతూ ఉన్న కాలాన్ని వర్తమానం అంటారు. ఊ అనే ప్రత్యయం అయితే వస్తుంది. తర్వాత ఛేదార్థకం అంటే అంటే మనకు భవిష్యత్తు గురించి తెలియజేసేది ఛేదార్థకం, అంటే జరగబోయే కాలాన్ని తెలియజేసేది ఛేదార్థకం. మనకు తే, ఇతే, అయితే అనే ప్రత్యయం అయితే వస్తుందన్నమాట. తర్వాత ఇనా అనే ప్రత్యయం మనకు అప్యర్థకంలో అయితే వస్తుందన్నమాట. మనం ఆల్రెడీ ప్రీవియస్ బిట్లు అయితే చూసాం. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తెలుగులో కానీ సైకాలజీలో కానీ ఏ టాపిక్ మీద అంటే కష్టంగా ఉంది, ఏ టాపిక్ మీద వీడియో చేస్తే బాగుంటుందో ఒకసారి కామెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా నేను వీడియో అయితే నేను చేస్తానండి. ఖచ్చితంగా నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks.